తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం టీయూడబ్ల్యూజే హెచ్ నూట నలభై మూడు ఎలక్ట్రానిక్ మీడియా టెన్స్ rajannasiricilla జిల్లా కార్యవర్గ సమావేశం గంభీరావుపేట మండలం నర్మాలలోని మంగళవారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు లాయక్ పాషా మాట్లాడుతూ rajannasiricilla జిల్లాలోని జర్నలిస్టుల హక్కుల సాధన కోసం, సంక్షేమం సాధన, సమస్యల పరిష్కారం కోసం జర్నలిస్టు సమాజం కలిసికట్టుగా కృషి చేద్దామన్నారు. ప్రభుత్వం తరపున రావాల్సిన హెల్త్ కార్డులు ఇంతవరకు రాకపోవటం బాధాకరమన్నారు. ప్రభుత్వం స్పందించి జర్నలిస్టులకు వెంటనే హెల్త్ కార్డులను మంజూరు చేయాలన్నారు. అక్రిడేషన్ కార్డుల పొడిగింపు విధానానికి స్వస్తి పలికి కొత్త కమిటీలను ఏర్పాటు చేసి నూతన కార్డులను మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఇటీవల కాలంలో జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను జిల్లా కమిటీ తీవ్రంగా పరిగణించింది. జర్నలిస్టుల భద్రత కోసం ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలను తీసుకురావాలని కోరారు. మండలాల వారీగా టీయూడబ్ల్యూజే హెచ్ వన్ ఫోర్ త్రీ యూనియన్ను బలోపేతం కోసం ప్రతి సభ్యుడు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం నూతన కార్యవర్గాన్ని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శులు సామలగట్టు మహమ్మద్ అజీం, ఉపాధ్యక్షులు రేగుల రాంప్రసాద్, పరశురాం, అనిల్ కుమార్, కోశాధికారులు అందే దేవేందరు, సయ్యద్ ఖలీం, కార్యదర్శులు షేక్ రియాజ్, బాలరాజు, మోహన్, శేఖర్ రెడ్డి, పంజా సంపత్ కుమార్, రమేష్లతో పాటుగా కార్యవర్గం సభ్యులు పాల్గొన్నారు.
జోహార్ తెలంగాణ జర్నలిస్ట్ అమర వీరులకు, జోహార్ తెలంగాణ జర్నలిస్ట్ అమర వీరులకు. తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం T U W J H one four three అలాగే ఎలక్ట్రానిక్ మీడియా టెమ్జు సంయుక్తంగా జిల్లా కార్యవర్గ సమావేశాన్ని ఈరోజు rajannasiricilla జిల్లా గంభీరావుపేట మండలం నర్మాల ప్రాజెక్టు వద్ద నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యవర్గ సమావేశంలో జర్నలిస్టుల సమస్యలు, సంక్షేమం, హక్కుల సాధన కోసం చాలాసేపు చర్చించుకోవడం జరిగింది. అలాగే తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం బలోపేతానికి ప్రణాళికలు రచించడం జరిగింది. జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం, జర్నలిస్టుల భద్రత కోసం యూనియన్లు ఏం చేయాలి, ఎలా చేయాలి అనే అంశంపై సుదీర్ఘంగా చర్చ కొనసాగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా కార్యవర్గ సభ్యులు, మా బాడీ, మిగతా సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ నర్మాలలో మంచి అకామిడేషన్ ఏర్పాటు చేసి మంచి భోజనాలు పెట్టిన ఎల్లారెడ్డిపేట సంపత్ టీంకు ప్రత్యేక ధన్యవాదాలు.